Nalgonda రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. మొన్నటి వరకు ఉన్న ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేద్దామని అనేక మంది అనేక విధాలుగా ఆశించినప్పటికీ టికెట్లు వారి చేజారిపోయాయి. కొంతమందికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తర్వాత వచ్చే ఎన్నికల్లో మంచి అవకాశాలు ఇస్తాం, కొంతమందిని ఎమ్మెల్సీలు చేస్తాం, కొంతమంది కార్పొరేషన్లు ఇస్తాం, మరికొంతమందిని లోక్సభ అభ్యర్థులుగా నిలబెడతామని అనేక హామీలు ఇచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అనూహ్యంగా ఏర్పడటం, ఇక్కడున్న ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఇద్దరు కీలక నేతలు మంత్రులు అవ్వటం, ఇక ఇక్కడ ఉన్న నాయకుల్లో ఆశలు మళ్ళా రేకెత్తించినాయి. కొంతమందిలో గుబులు మొదలైంది. అధిష్టానం తమకిచ్చిన మాట ప్రకారం టికెట్లు వస్తాయా రావా, పదవులు వస్తాయా అనే అనుమానం కొందరిదైతే, అసలు మా ప్రభుత్వం వస్తుందా రాదా, మేము సర్వైవ్ అవుతామా కామా అనుకున్న నాయకులు ఈరోజు పదవుల కోసం పాకులాడుతున్న పరిస్థితి. సో తాజాగా నల్గొండ పార్లమెంటు స్థానానికి కూడా ఇదే తరహా సంఘటన ఎదురవుతుంది. సో నల్గొండ పార్లమెంటు స్థానానికి లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇక్కడ గత ఎన్నికల్లో సూర్యాపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్న పటేల్ రమేష్ రెడ్డికి కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇవ్వకుండా అక్కడ ఆ సీనియర్ నేత మాజీ మంత్రి రామరెడ్డి దామోదర్ రెడ్డికి టికెట్ కేటాయించింది. సో అప్పుడు ఆయన కన్నీటి పర్యంతమయ్యి కుటుంబ సభ్యులతోటి అభిమానులతోటి పార్టీ మారుదామనే ఆలోచన చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పటేల్ రమేష్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేసింది. సో ఆయనకు లోక్సభ స్థానాన్ని కేటాయిస్తామని కూడా ఒక లిఖితపూర్వకంగా హామీ కూడా ఇచ్చారు. కానీ ప్రస్తుతం నల్గొండ పార్లమెంటు స్థానానికి, అంటే ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు కావడం, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న 12 స్థానాల్లో ఒక్క సూర్యాపేట మినహాయిస్తే మిగతా 11 స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఘన విజయం, మామూలు విజయం కాదు, భారీ మెజారిటీతోటి నాయకులంతా గెలవడం. ఇక రాబో ఎన్నికల్లో అంటే లోక్సభ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో సాధారణ ఎన్నికలు ముగిసిన స్వల్ప కాలంలోనే లోక్సభ ఎన్నికలు రావడంతో ఇక్కడ ఎవరు పోటీ చేసినా గెలుస్తామనే ఒక ఆలోచన మొదలైంది. సో ఇందుకోసమే కుందూరు జానారెడ్డి మాజీ మంత్రి, ఆయన తనయుడు రఘువీర్ రెడ్డి ఇక్కడ ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. ఎట్ the same time అధిష్టానం హామీ ఇచ్చింది కనుక తనకే ఎంపీ స్థానాన్ని కేటాయిస్తారనే ఆశతోటి అటు పటేల్ రమేష్ రెడ్డి తన కార్యకలాపాలు నిర్వహిస్తుంటే, తాజాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడ రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, సీనియర్ నేత, నల్గొండ జిల్లాకు ఒక ఫైర్ బ్రాండ్ అని చెప్పుకోవచ్చు కాంగ్రెస్ పార్టీలో. సో ఇప్పుడు ఆయన కుమార్తె శ్రీనిధి ఉన్నారు, ఆమెను ఎంపీగా బరిలో దించే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఒక అడుగు ముందుకేసి ఎంపీ అభ్యర్థుల దరఖాస్తుల ఫారాలు ఏదైతే పిసిసి కార్యాలయంలో అందజేస్తున్నారో, అంటే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో, నేను ఇక్కడ నుంచి పోటీ చేసేందుకు సానుకూలంగా ఉన్నాను, నేను కష్టపడి ఇక్కడ ఎంపీ ఎన్నికల బరిలో నిలుస్తాను అని చెప్పి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ అక్కడ దరఖాస్తులు చేసుకుంటున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఎవరు ఊహించని రీతిగా అనూహ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి తనయురాలు శ్రీనిధి రెడ్డి అక్కడ ఎంపీగా పోటీ చేసేందుకు కూడా ఒక దరఖాస్తును సమర్పించడం ఇక్కడ కొంత nalgonda జిల్లాలో కలకలం రేపుతున్న పరిస్థితి. అంటే ఎందుకు ఈ పరిణామం ఎదురైందంటే దాదాపు ఇక్కడ ఎంతోమంది ఆశావాహులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వారు ఉన్నారు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు, ఆయనకున్న రెడ్డి వారసురాలు, ఆమెను ఎంపీగా నిలబెడదామనే ఒక ఆలోచన చేస్తున్నట్లుగా, అందులో భాగంగానే ఇప్పటికే ఇక్కడ నుంచి దరఖాస్తు కూడా సమర్పించినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని ఇప్పటి వరకు స్ట్రీమ్ లైన్లో ఉన్న ఎవరైతే పటేల్ రమేష్ రెడ్డి కావచ్చు, ఇంకా కుందూరు రఘువీర్ రెడ్డి కావచ్చు, వీరిలో కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఈయనది భువనగిరి స్థానం, భువనగిరిలో మాజీ ఎంపీ ఈయన ఎంపీగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడనే ఈయన అనుచరులను కావచ్చు, వారసులను కావచ్చు అక్కడనే పోటీ చేయిస్తారనే ప్రచారం నిన్న మొన్నటి వరకు సాగింది. కానీ తాజాగా అక్కడనేమో ఆయన అన్న కొడుకు, అంటే కోమటిరెడ్డి సోదరులో పెద్దవాడైన మోహన్ రెడ్డి కొడుకు పవన్ మోటార్స్ అధినేత చంద్రపవన్ రెడ్డి అక్కడ పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆయన కూడా ఒక దరఖాస్తును పిసిసి కార్యాలయంలో భువనగిరి పార్లమెంటు స్థానానికి దరఖాస్తు చేసుకున్నాడు. అయితే ఇక్కడ కూడా nalgonda స్థానానికి కూడా అటు రఘువీర్ రెడ్డి కావచ్చు, ఇటు పటేల్ రమేష్ రెడ్డి కావచ్చు, వీరితో పాటు మరికొంతమంది ఆశావాహులు దరఖాస్తులు చేసుకుంటున్నారు. అయినప్పటికీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తుతం మంత్రి, ఆయన కుమార్తె కూడా దరఖాస్తు చేయడం కొంత చర్చనీయ అంశమైంది. అయితే ఆయనకున్న కుమారుడు గతంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో కోమటిరెడ్డికి వారసురాలుగా ఉన్న శ్రీనిధి రెడ్డినే ఇక్కడ ఎంపీ బరిలో దించుతారనే ఒక ప్రచారం అయితే విస్తృతంగా సాగుతుంది. ఇక వేచి చూడాలి, ఒక 2 రోజులైతే దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.